జాతక చక్రంలో లాభస్థానానికి ఉండేటువంటి ప్రత్యేకత ఎలాంటిది? లాభాధిపతి జాతక చక్రంలో ఉండేటటువంటి స్థితిని అనుసరించి ఆ జాతకుడికి ఏ విధముగా అతడి యొక్క ఆ జీవిత సుఖ సంతోషాలకి దోహదపడతాడు. ఇది లాభస్థానానికి ఉండేటువంటి ప్రత్యేక లక్షణాలు ఏవి లాభాధిపతికి? ఇది ఏ ఏ స్థానాధిపతితో యుతి చెందితే ఏ విధమైనటువంటి స్థితి కలుగుతుంది, సుఖ సంతోషాలకి యోగానికి కారకుడవుతాడు. ఇది నిజానికి ఈ అంశాన్ని ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళలో ఒక ఆయన ప్రస్తావించినటువంటి, కేవలం ఇదే కాదు ఇంకా చాలా అంశాలని చాలామంది వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు మంచి మంచి అంశాలను ప్రస్తావించి నేను వీడియోలు చేయడానికి దోహదపడినటువంటి వాళ్ళే. వాళ్ళందరికీ ముందు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఇలాంటిదే సర్వతోభద్ర చక్రం. ఇది సుమారుగా చేసి ఏడాది అయింది, దానికి పెద్దగా వ్యూస్ రాలేదు, పైగా అదేమిటో ప్రజలకు తెలియకపోవడం. ఇది కూడా ఒక ఆయన ప్రస్తావించినటువంటిదే. ఈ సర్వతోభద్ర చక్రంలో మొత్తం 81 గళ్ళు ఉంటాయి. దీంట్లో మామూలు సాధారణంగా జాతక చక్రానికి 12 ఉంటాయి. అక్కడ 81 గళ్ళు, దాంట్లో వారాలు, తిథులు, నక్షత్రాలు, గ్రహాలు, తర్వాత రాసులు, సమస్తమైన అంశాలు దాంట్లో నిక్షిప్తం చేయడం 81 స్థానాల్లో ఆ గళ్ళలో. అది ఒక అద్భుతమైనటువంటి నిర్మాణ క్రమం కలిగినటువంటిది అది. ఇది కూడా ఒక ఆయన ప్రస్తావించాడు. దీనికి సంబంధించినటువంటి ప్రిడిక్షన్స్ కనుక తెలిసినట్టయితే ఏ దిక్కు నుంచి ఏ నక్షత్రం ఆధారముగా, రాశి ఆధారముగా, వారముతో సహా, స్థలముతో సహా సరిగ్గా చెప్పాలంటే చెప్పేటటువంటి స్థితిని సైంటిఫిక్ శాస్త్రీయ దృక్పథంతో పరిశీలించవచ్చు. నేను కూడా దాని గురించి కృషి చేస్తున్నాను ప్రిడిక్షన్స్కి సంబంధించి. చేత ఈ మంచి అంశాలన్నీ ప్రస్తావించి ఈ వీడియోలకు దోహదం చేసినటువంటి వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు చెప్పాలి. ఈ వీడియో కూడా సరిగ్గా అలాంటిదే, లాభస్థానాధిపతికి సంబంధించినటువంటి అంశం. నిజానికి ఇది లాభస్థానము పాపస్థానముగా భావించబడింది జ్యోతిష్యుల చేత. ఇలాంటి పాపస్థానాధిపతి అయినటువంటి ఈ లాభాధిపతి జాతక చక్రంలో యోగానికి ఎలా కారకుడవుతాడు? ఇది ఇక్కడ విశ్లేషణకు సంబంధించినటువంటి అంశం. ఏకాదశం. ఈ ముందు విశ్లేషణ చేయడానికి ముందు లాభస్థానానికి సంబంధించినటువంటి ఏ కారకత్వాలు ఉన్నాయి దానికి? లాభము, ఇక్కడ లాభం అంటే మనిషి సుఖమయమైనటువంటి జీవితానికి ఈ లాభస్థానాధిపతి ఏ విధంగా దోహదం చేస్తాడు. ఇక్కడ లాభము అంటే యోగము. లాభాధిపతి ఏ స్థానాధిపతితో కలిస్తే ఎటువంటి యోగము కలుగుతుంది?
యోగం పట్టడం అంటే మనిషి సుఖ సంతోషాలు దీవించేటువంటి స్థితి కలగడం. ఇది లాభము. ఆయువు ఇది నిజానికి 8వ స్థానం నుంచి చెప్పాలి, దానికి కారకత్వం ఉంది. కానీ ఆయుష్ గురించి, మానవుని యొక్క ఆయుర్దాయం గురించి చెప్పవలసి వచ్చినప్పుడు కూడా లాభస్థానాన్ని కలుపుకోవాలి. జ్యోతిషంలో జాతక చక్రంలో ఏ భావానికి సంబంధించినటువంటి అంశాన్ని విశ్లేషించవలసి వచ్చినా లగ్నాధిపతిని కలుపుకున్నట్టుగా లగ్నాధిపతితో పాటుగా లాభస్థానాధిపతిని కూడా కలుపుకోవాలి. లాభస్థానానికి అంత ప్రత్యేకత ఉంది కనుక లాభస్థానాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించాలి. తర్వాత దురాశ. మనిషికి ఎప్పుడు కూడా ఆశ ఉండాలి, ఆశావాదం. ఈ ఆశావాదం వేదాంతం పుడుతుంది ఆశావాదం నుంచి, నిరాశావాదం నుంచి వైరాగ్యం పుడుతుంది. మనిషికి ఎప్పుడు వేదాంత దృక్పథం ఉండాలి కానీ వైరాగ్య దృక్పథం పనికిరాదు. జగమంతా దగా చేసిన చిగురంతా ఆశని చూడు అంటాడు కవి. చేత మనిషికి ఎప్పుడు ఆశావాదం ఉండాలి, కానీ ఈ ఆశ దురాశ కాకూడదు. ఇది అతని వినాశానికి దారితీస్తుంది. చేత ఆశ కూడా ఒక నియమం ఉంటుంది, ఒక అవధి ఉంటుంది. జ్యేష్ఠ భ్రాతృ మనకంటే సోదరుడి, పెద్దవాడైనటువంటి సోదరుడి యొక్క ఉపాసన, దైవభక్తి, ఉపాసనా స్థితి, శక్తి, నియమము, నిష్ఠ, ఆ దేవతారాధనకు సంబంధించి ఇది లాభస్థానం చెబుతుంది. కళలు నిజానికి ఇది సప్తమ స్థానానికి కూడా కారకత్వం ఉంది. ఈ కళలు లాభస్థానం నుంచి కూడా చెప్పాలి. అంటే ప్రతి వ్యక్తిలోనూ సాధారణంగా ఏదో ఒక కళ నిబిడీకృతంగా ఉంటుంది. అయితే ఈ కళ మనిషికి అతను ఎంతవరకు దోహదపడుతుంది, తర్వాత ఆ కళ వల్ల అతడు ఎంతవరకు దాని నుంచి కీర్తి ప్రతిష్టల్ని, ధనాన్ని పొందుతాడు, పేరు ప్రతిష్టల్ని పొందుతాడు, ఈ అంశాలన్నీ లాభస్థానం నుంచి చెప్పాలి. వ్యవహార నైపుణ్యం నిజానికి బుధుడి కారకత్వం. దీనికి ఇక్కడ చతుర్థానికి, ఆ తర్వాత సప్తమానికి కూడా ఈ నైపుణ్యం కారకత్వాలు ఉన్నాయి. వ్యవహారానికి సంబంధించినటువంటి లాభస్థానాన్ని చూసి చెప్పాలి. అంటే అతడిలో ఉండేటువంటి ఈ స్కిల్ ఏదైతే ఉందో నైపుణ్యము, ఇది అతనికి ఉపయోగపడుతుందా పడదా, దీనివల్ల అతడు మేలు కలుగుతుందా కలగదా. ఇది జాతక చక్రంలో పాపస్థానము, లాభస్థానము. అసలు జాతక చక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో 1, 4, 7, 10 కేంద్రాలు, 5, 9 కోణాలు. అక్కడికి 4, 2, 6 అయిపోయాయి వాటికి పేర్లు. తర్వాత ద్వితీయము తటస్థ స్థానము, అటు దేనికి సంబంధించినటువంటిది కాదు. అంచేత ద్వితీయాన్ని పక్కన పెడదాం. అక్కడికి 4, 2, 6, 1, 7. మిగిలినటువంటి 12 స్థానాల్లో మిగిలినటువంటి 5 స్థానాలు 3, 6, 8, 11, 12. ఈ 5 కూడా పాపస్థానాలుగా చెప్పబడ్డాయి. దీంట్లో 11 పాపస్థానం అయ్యింది.
అందుచేత లాభస్థానము పాపస్థానముగా పరిగణించి లాభాధిపతిని పాపిగా చెప్పారు జ్యోతిష్ శాస్త్రవేత్తలు. నిజానికి నిజంగా లాభాధిపతి పాపి అవుతాడా? ఇది ఇక్కడ ఈ వీడియోలో ఉండేటువంటి విశ్లేషణ. లాభాధిపతి ధనభావమునకు ఆరు విషయములోనూ శుభుడు. లాభాధిపతి ప్రధానముగా ధన విషయంలో కానీ తర్వాత ఆయుధ విషయంలో కానీ అతడు పాపి అయినా సరే పాపం చేయడు. నిజానికి ఈ లక్షణము రవికి కూడా ఉంది. రవి నైసర్గిక పాపి, కానీ అతడు కళత్ర విషయంలో కానీ పుత్ర విషయంలో కానీ రవి పాపి కాడు. అలాగే లాభస్థానాధిపతికి సంబంధించి ఈ లాభస్థానాధిపతి మానవ జీవితానికి సంబంధించినటువంటి ధనం విషయంలో కానీ ఆయుధ విషయంలో కానీ అతడు పాపము చేయడు. పాపస్థితిలో ఉండినా పాపస్థానాధిపతి అయినప్పటికీ అతడు ఆ విషయాల్లో మాత్రం పాపి కాదు. లాభాధిపతి స్వయముగా తన యొక్క దశ అంతర్దశలలో యోగాన్ని ఇవ్వడు. ఎందుకంటే లాభాధిపతిని పాపిగా భావించబడ్డాడు కనుక. కానీ ఈ లాభాధిపతి ఏ భావాధిపతితో కలిస్తే ఆ భావమునకు లాభం అవుతుంది. యోగకారక గ్రహముతో కలిసినట్టయితే ఆ యోగాన్ని మరింత ప్రబలము చేస్తుంది. ఇక్కడ దీన్ని గమనించాలి. అందుచేత యోగకారక గ్రహముతో లాభస్థాన గ్రహ యుతి శ్రేష్టము, లాభం. లాభాధిపతి ఏ భావంతో కలిస్తే ఆ భావానికి లాభం. ధనాధిపతితో కలిస్తే ధనలాభం, తృతీయాధిపతితో కలిస్తే సోదర లాభం, చతుర్థాధిపతితో కలిస్తే వాహన లాభం, మాతృసౌఖ్యం, గృహ లాభం, పంచమాధిపతితో కలిస్తే పుత్రలాభం, సప్తమాధిపతితో కలిస్తే కళత్ర లాభం, అష్టమాధిపతితో కలిస్తే ఆయుర్దాయ లాభం, నవమాధిపతితో కలిస్తే భాగ్యము, పితృసౌఖ్యము, దశమాధిపతితో కలిస్తే జీవనోపాధి. ఈ రకముగా. అందుచేత లాభాధిపతి ఏ భావముతో కలిస్తే ఆ భావం నాకు సౌఖ్యము, యోగము. అలాగే లాభాధిపతి యోగ కారక గ్రహముతో కలిసినట్టయితే ఆ యోగాన్ని మరింత ప్రబలం చేస్తాడు. కానీ లాభాధిపతి స్వయముగా తన యొక్క దశ అంతర్దశల్లో యోగాన్ని ఇవ్వడు. అందుచేత లాభాధిపతి యోగాన్ని పరిశీలించేటప్పుడు ఈ లాభాధిపతి ఏ యోగకారక గ్రహం అవుతుందో ఆ యోగకారక గ్రహం యొక్క దశ లాభాధిపతి అంతర్దశల్లో యోగాన్ని ఇస్తాడు. ఇది దీని యొక్క భావం. లాభాధిపతి స్వయముగా తన దశ అంతర్దశలో యోగం ఇవ్వడు, కానీ యోగకారగ్రహ సంబంధము చేత మరింత యోగవంతుని చేయును. అందువలన 11 లాభస్థానము పాపస్థానము, లాభాధిపతి పాపి అయినను లాభాధిపతిని యోగకారక గ్రహముగా ఋషులు చేర్చినారు. కారణం ఇది. లాభాధిపతి పాపే, కానీ ఎందుకు యోగకారక గ్రహం అయ్యింది? ఇక్కడ ఇది క్లారిటీ. అంచేత లాభాధిపతి ఎప్పుడూ కూడా లాభాధిపతి యొక్క యుతి కానీ సంబంధము కానీ దృష్టి కానీ, నిజానికి సంబంధం అంటే అర్థం అదే, ఆ లాభాధిపతి యొక్క దృష్టి పడటం కానీ లాభాధిపతితో కలిసి ఉండడం కానీ, అది ఇక్కడ ఏ భావానికి జరిగితే ఆ భావానికి సంబంధించినటువంటి యోగము లాభము కలుగుతుంది అని.
ద్వితీయాధిపతి లాభాధిపతితో కలిసి ద్వితీయ లాభములలో స్థితి ధనయోగం. ఎందుకంటే ద్వితీయం ధనయోగం, ధనస్థితి కనుక. అంచేత లాభాధిపతి ద్వితీయాధిపతితో కలిసి ద్వితీయంలో ఉన్న లాభంలో ఉన్న యోగమే. కానీ లాభస్థానంలో లాభాధిపతి ఒక్కడే ఒంటరిగా ఉంటే కనుక యోగాన్ని ఇవ్వడు. లాభాధిపతి దశ అంతర్దశలో యోగాన్ని ఇవ్వడు. లాభాధిపతి దశ ఆ అంతర్దశ, మిగిలినటువంటి గ్రహముల యొక్క అంతర్దశను కాదు అని అర్థం. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. తర్వాత ద్వితీయాధిపతి లాభాధిపతితో కలిసి ద్వితీయ లాభంలో ధనయోగ కారకం. కేంద్ర కోణములలోనూ నీచపట్టినను యోగమేనని ఋషుల అభిప్రాయం. నిజానికి యోగకారక గ్రహమైనప్పుడు ఇక్కడ కేంద్ర కోణాలంటే 1 4 7 10 కేంద్రాలు, 5 9 కోణాలు. అయితే ఇక్కడ నైసర్గిక పాపులకి కేంద్రాధిపత్యం శుభము, కోణాధిపత్యం పాపం. నైసర్గిక శుభులకి కేంద్రాధిపత్యం పాపము, కోణాధిపత్యం శుభము. అందుచేత కేంద్రాధిపత్యం పట్టినటువంటి గ్రహములు యోగకారకమైనప్పుడు అవి కేంద్రాలైనా కోణాలైనా ఏమైనప్పటికీ ఆఖరికి నీచపట్టినా సరే యోగమే చేస్తుందని లాభాధిపతి యొక్క యుతి చేత ఋషులు ఇక్కడ చెప్పినటువంటి అంశం. దీన్ని గమనించాలి. దీంట్లో తర్వాత ఎలాగ భేదాభిప్రాయాలు వస్తాయి, అది వేరే విషయం. తర్వాత లాభాధిపతికి రాహుకేతు సంబంధము యోగప్రదము, కానీ కేతువు కంటే రాహువు యోగప్రదుడు. ఇక్కడ ప్రత్యేకించి రాహుకేతువుల్ని చెప్పాడు. రాహుకేతువులు ఈ రెండు కూడా లాభాధిపతి యొక్క సంబంధం ఎలాంటిది? కేతువు కంటే రాహువుతోటి లాభాధిపతి సంబంధము యోగప్రదమవుతుంది. కానీ ఇక్కడ ఎప్పుడైనా సరే లాభాధిపతి యొక్క ఆ స్థితిని యోగాన్ని అంచనా వేసేటప్పుడు, దాన్ని విశ్లేషించేటప్పుడు ఆ లాభాధిపతి ఎక్కడ స్థితమై ఉందో ఆ స్థానమునందు ఆ లాభాధిపతి యొక్క ఎన్ని భాగములు భుక్తమైంది, బలం ఎంత అన్న విషయాన్ని గుర్తించాలి. తర్వాత ధనలాభాధిపతుల యుతి పరివర్తన ధనయోగము, కానీ వ్యయాధిపతి సంబంధం. ఇంతకుముందు లాభాధిపతికి సంబంధించి ఏ అంశాన్ని పరిశీలించామో ఇక్కడ కూడా సరిగ్గా అంతే. నిజానికి లాభాధిపతి ఏ భావాధిపతితో కలిస్తే ఆ భావానికి లాభమే, కానీ ఈ ధన లాభాధిపతులు లేక ఏ భావనకు సంబంధించినటువంటి లాభాధిపతుల యొక్క యుతి కానీ దృష్టి కానీ పరిశీలిస్తున్నప్పుడు ఈ రెండింటి మీద వ్యయగ్రహ దృష్టి ఏమైనా ఉందా, పాపగ్రహ దృష్టి ఏమైనా ఉందా, లేక పాపగ్రహంతో కలిసి ఉందా, ఇది ప్రధానంగా గుర్తించాలి. యోగకారక గ్రహముతో లాభస్థానాధిపతి గ్రహము యుతి చెందినా లేక దృష్టి పడినప్పటికీ శుభమే, కానీ ఈ రెండింటి మీద ఏ ఇతర పాపగృహ దృష్టి కానీ యుతి కూడా లేకుండా చూసుకోవాలి. అంటే వ్యయాధిపతి దృష్టి కనుక లాభస్థానాధిపతి మీద పడ్డం కానీ, ఈ లాభస్థానాధిపతి ఏ యోగకారక గ్రహం మీద పడుతుందో ఆ గ్రహం మీద వ్యయగ్రహ దృష్టి ఉండడం కానీ, ఇవన్నీ కూడా చెడ్డకు సంబంధించినటువంటివే. పాపగ్రహ దృష్టి వీటి మీద ఉండకూడదు. పాపగ్రహ దృష్టి ఉన్నట్టయితే ఆ యోగం యొక్క తీవ్రత తగ్గిపోతుంది. కొన్ని సందర్భాల్లో అవయోగానికి కారణమవుతుంది. మనం జాతక చక్రం చూసి యోగం పట్టిందని అనుకుంటాం, కానీ ఈ దృష్టిని సంబంధాన్ని కూడా పరిశీలించాలి. ఏ పాపగ్రహం యొక్క దృష్టి కానీ యుతి కానీ యోగకారక గ్రహము లాభస్థాన ఆ గ్రహము యొక్క యుతి మీద పడకూడదు, ఉండకూడదు. చాలా జాగ్రత్తగా జాతక చక్రాన్ని పరిశీలించి చెప్పాలి. ఇదే అంశాన్ని అంశలో కూడా పరిశీలించాలి. అంశలో కూడా పూర్తిగా ఈ విషయం యోగకారకం అయితేనే పూర్తి యోగం పడుతుంది, లేకపోతే పట్టదు. తర్వాత పాపులకు నీచ బలము, శుభులకు ఉచ్చ బలము. ఎప్పుడైనా సరే పాపులకి నీచ బలం. ఇక్కడ మళ్ళీ పాపులు నిర్ణయించేటప్పుడు నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు, ఈ నైసర్గిక శుభత్వ పాపత్వం ఆధారంగా వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని ఆధారంగా చేసుకుని శుభత్వ పాపత్వాలు మారిపోతూ ఉంటాయి. ఆధిపత్యాలు కూడా పరిశీలించి శుభత్వమో పాపత్వమో నిర్ణయించుకున్న తర్వాత ఒకవేళ ఆ గ్రహము పాపి అయితే ఎంత నీచపడితే అంత ఉపయోగం, శుభగ్రహాలు ఎంత ఉచ్చులో ఉంటే అంత ఉపయోగం, అంత యోగకారం. అందుకే కాళిదాసు ప్రతి గ్రహాన్ని బలంగా చెప్పలేదు, శుభాహ బలయుతాహ అంటాడు. ఇక్కడ గ్రహము యొక్క బలము దాని శుభత్వం మీద ఆధారపడి ఉంటుంది. అంచేత గ్రహము శుభము అనేటటువంటి నిర్ణయించే ముందు అది శుభత్వము పాపత్వము నిర్ణయించాలి. నైసర్గిక శుభత్వ పాపత్వం ఆధారంగా చేసుకుని కాదు, దాన్ని ఆధారముగా చేసుకుని కేంద్ర కోణాధిపత్యముల గ్రహం యొక్క ఆధిపత్యమును ఆధారంగా చేసుకుని అప్పుడు ముందు శుభత్వ పాపత్వాన్ని నిర్ణయించుకుని అప్పుడు గ్రహబలం చూసుకోవాలి. అంచేత పాపులు ఎంత నీచపడితే అంత బలం, శుభులకు ఎంత ఉచ్చైతే అంత బలం. ఈ రెండింటిని పరిశీలించి శుభగ్రహము అంటే అర్థాన్ని నిర్వచనం చెప్పాడు కాళిదాసు. శుభగ్రహ బలయుతాహ అని. గ్రహము యొక్క బలం అనేటువంటి దాని యొక్క శుభత్వం ఆధారపడింది. మొట్టమొదటి శుభత్వ పాపత్వ నిర్ణయమే దానికి ముఖ్యమైనటువంటిదే అని కాళిదాసు యొక్క భావం. లాభాధిపతి యుతి దృష్టి స్థితి ఆయా స్థానములకు లాభం. అందుచేత లాభాధిపతి యొక్క ఆ జాతక చక్రంలో ఏ జాతక చక్రమైనా సరే లాభాధిపతి యొక్క దృష్టి, స్థితి, యుతి ఇవి చాలా ముఖ్యమైనటువంటి. ఇక్కడ ప్రతి గ్రహానికి సామాన్యమైనటువంటి సాధారణ సప్తమ దృష్టి ఉంటుంది, 3 గ్రహాలకి విశేష దృష్టి ఉంటుంది. అది కుజుడికి 4, 8, గురుడికి 5, 9, శనికి 3, 10. ఈ విశేష దృష్టిలో కూడా గమనించాలి. ఈ గమనించడానికి ముందు లాభస్థానానికి సంబంధించిన గ్రహం యొక్క నైసర్గిక శుభతోపాపత్వాలను ముందు నిర్ణయించుకోవాలి. ఇంతే కాకుండా ఏ గ్రహము లాభస్థానమే అయినా సరే ఈ గ్రహానికి ఇంకొక ఆధిపత్యం ఉంటుంది, ఆ ఆధిపత్యాన్ని కూడా పరిశీలించాలి. అందుచేత యోగకారక గ్రహాన్ని లాభాధిపతిని ఆధారంగా నిర్ణయించినప్పుడు ఏదైనా ఒక యోగకారక గ్రహం ఉన్నట్టయితే ఆ గ్రహం మీద లాభాధిపతి యొక్క సంబంధము కలిగినట్టయితే దృష్టి చేత కానీ యుతి చేత కానీ, అది పరిశీలించవలసిన అవసరం అవకాశాలు ఏమిటి? లాభస్థానాధిపతి, ఈ లాభస్థానాధిపతి లాభస్థాన కారకత్వము, ఈ లాభస్థానాధిపతి యొక్క ఆ గ్రహము యొక్క ఆ దృష్టి కానీ సంబంధం కానీ ఏ భావాధిపతి మీద పడింది, ఆ భావాధిపతి యొక్క స్థాన కారకత్వములేవి, ఆ భావాధిపతి అది కాకుండా ఇంకొక భావముకి ఏదైనా ఆధిపత్యం కలిగి ఉందా, ఆ ఆధిపత్య కారకత్వములేవి, ఈ గ్రహము యొక్క కారకత్వములేవి, ఇన్ని అంశాలన్నింటినీ కూడా సూక్ష్మముగా పరిశీలించి విశ్లేషించినప్పుడు ఏ మానవ జీవిత కారకత్వాల మీద ఆ లాభస్థానము యొక్క యుతి చేత యోగము కలుగుతుందో స్పష్టముగా మనకి అర్థమవుతుంది. ఎంత విశ్లేషణ చేస్తే, ఎన్ని అంశాలని సునిశ్చితంగా పరిశీలిస్తే అంత యోగకారగ్రహం యొక్క బలము, తర్వాత యోగము మనకి స్పష్టముగా అర్థమవుతాయి. దీనికి ఇంత పరిశీలన అవసరమే. కనుక లాభాధిపతి యొక్క సంబంధము అంటే స్థితి, యుతి, దీనితో పాటుగా దృష్టి. అందుకని లాభాధిపతి జాతక చక్రంలో ఏ భావాధిపతితో గడిస్తే ఆ భావమునకు సౌఖ్యము, లాభము. యోగకారక గ్రహములైనప్పుడు ఆ యోగాన్ని మరింత పెంచుతాయి లాభాధిపతి యొక్క దృష్టి, యుతి యొక్క సంబంధము చేత. లాభాధిపతికి అంతటి ప్రత్యేక లక్షణం ఉంది. ఇది లాభాధిపతికి సంబంధించినటువంటి అంశం.